కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడంలో భాగంగా ప్రతి ఇంటికి కాంగ్రెస్ పార్టీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగిందని ఏఐసిసి జనరల్ సెక్రటరీ మల్లిపూడి రాంబాబు, కాకినాడ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మాదేపల్లి సత్యానందరావు, నగర అధ్యక్షుడు చెక్క నూకరాజు తెలిపారు. కాకినాడలో జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాకినాడ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించే విధంగా చర్యలు చేపడుతున్నామని అన్నారు. కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి, ప్రజలకు రాబోయే రోజుల్లో చేయబోయే సంక్షేమ పథకాల గురించి వివరించేందుకు కరపత్రాలు ముద్రించి ప్రతి ఇంటికి వెళ్లి పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించే విధంగా నాయకులు, కార్యకర్తలు కష్టించి పనిచేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్సీసెల్ అధ్యక్షులు సూర్యప్రకాష్ రావు, శ్రీను, ఐఎన్టీయూసీ నాయకులు తాళ్ళూరి రాజు, శ్రీను, ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
తీర్మానం ప్రవేశపెట్టండి. జిల్లా కాంగ్రెస్గా మా రాహుల్ గాంధీ గారు మేము ఉన్నాం. మీరు రాజ్యాంగం బద్ధంగా చేయట్లేదు పరిపాలన. రాజ్యాంగాన్ని పక్కన పెట్టి మీరు సొంత రాజ్యాంగం నడుపుతున్నారు కాబట్టి యుద్ధం చేస్తారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా మీరు ఈ మార్పు చేసుకుని సొంతంగా మీరు ఓట్ బ్యాంక్ చేసుకుని మీరు పరిపాలన గావిస్తారు కాబట్టి దీని మీద యుద్ధం చేస్తారు. దాన్ని.
ఈ రోజున మా కాకినాడ జిల్లా పార్లమెంట్ నియోజకవర్గంలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గం నుండి కోఆర్డినేటర్సు, మండల ప్రెసిడెంట్లు, జిల్లా కమిటీ సభ్యులు, వివిధ డిపార్ట్మెంట్ల చైర్మన్స్, సీనియర్ కాంగ్రెస్ నాయకులందరూ ఈనాటి జిల్లా సమావేశమునకు హాజరైనారు. ఈవేళ మేము ముఖ్యంగా మా కాంగ్రెస్ సీనియర్ నాయకులు, కోఆర్డినేటర్లతోటి చర్చించిన విషయం ఏమిటంటే, ప్రజల్లోకి కాంగ్రెస్ పార్టీని బాగా గ్రామ స్థాయిలోంచి బూత్ స్థాయి వరకు తీసుకువెళ్ళడానికి ఏ విధంగా చేయాలి అనే దాని మీద చర్చించుకోవడం జరిగింది. దానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ యొక్క గతంలో ఏం చేసింది, ఇప్పుడు రాబోయే టైంలో ఏం చేస్తుంది, కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఏ విధంగా ముందు ముందు కూడా చేయబోతుంది అనే విషయాల్ని ఒక కరపత్ర రూపంలో ముద్రించుటకు ఒక ప్రణాళిక మా నాయకుడైనటువంటి పల్లంరాజు గారు దృష్టిలో పెట్టడం జరిగింది. దానికి ఆయన సమ్మతించారు. ఈ రోజున సమావేశంలో చర్చించి ఆయన కొన్ని ముఖ్య విషయాలు తెలియజేస్తున్నారు.